పది నిమిషాల నుంచే బిఆర్ఎస్ పార్టీ టిఆర్ఎస్ పార్టీ సంబంధించినటువంటి నాయకత్వం అంతా కూడా సోషల్ మీడియాలో డిప్టీ సీఎం గారిని అవమానపరిచినట్టు స్క్రోల్ చేసుకుంటా ఇది కాంగ్రెస్ పార్టీలో ఒక దళితునికి ఇచ్చే మర్యాద అనుకుంటా సోషల్ మీడియాలో స్క్రోల్ చేయడం జరుగుతుంది రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ విప్పుగా ఒక దళితుడిగా పది సంవత్సరాల లోపట టీఆర్ఎస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీ రాష్ట్రంలో అధికారంలో రాకముందు ఉద్యమ పార్టీగా ఉన్నప్పుడు పదే పదే ఏ మీటింగ్లు అయినా కూడా ముఖ్యమంత్రి గారు మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ ఒక మాట అనేవాడు ఉద్యమంలో అత్యధికంగా కష్టపడి పోరాటం చేసేది యువకులు దళితులు బలహీన వర్గాల యువకులు అని చెప్పేసి అనేవారు నేను మొదటి ముఖ్యమంత్రిని దళితుని చేస్తా ఈ రాష్ట్రానికి తొలి రా తొలి తెలంగాణ రాష్ట్ర ఏర్పడ్డ తర్వాత దళితుని ముఖ్యమంత్రి చేస్తా దళితుని ముఖ్యమంత్రి చేయకపోతే తలకాయ నరుక్కుంటా అని చెప్పేసి ఆయన బహిరంగ సభల్లో మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు మాట్లాడినారు పది సంవత్సరాల లోపట దళితులకు సంబంధించినటువంటి ఆయన లో ఉన్నటువంటి మంత్రి కొప్పులీష్ను ఏ విధంగా అవమానపరిచిండు డిప్టీ సీఎంగా ఇచ్చినటువంటి రాజయ్య ఏ విధంగా అవమానపరిచిండు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఉన్నటువంటి పేదవాళ్ళకు సంబంధించినటువంటి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ఇచ్చినటువంటి రెండు వేల పద్నాలుగు ముందు ఇచ్చినటువంటి అసైన్ భూములు ఏ విధంగా దళితుల కరిగి గుంజుకున్నారు దళితులకు ఎకరాల భూమి ఇస్తా అని చెప్పి ఏ విధంగా మోసం చేసిన విషయం యావత్తు తెలంగాణ ప్రజానికానికి తెలుసు ఏదైతే మో చేతిలో అరచేతిలో వైకుంఠాన్ని చూపెట్టే విధంగా మా తెలంగాణ రాష్ట్ర ప్రజానికానికి దళితులకు అందరికీ కూడా దళిత అని ఒక ఆశ చూపెట్టడు నేను ఒక దళితుని కానీ అడుగుతున్నా మాజీ ముఖ్యమంత్రి కానీ అప్పుడు పనిచేసినటువంటి మంత్రులు కానీ అడుగుతున్నా ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి దళితుల విషయంలో పట పది సంవత్సరాలు మీరు రాజ్యమెలీలు ఈ రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్రంలో కేసీఆర్ గారు కానీ వారి యొక్క మంత్రివర్గంలో ఎంతమంది పేదవాళ్ళ దళితులకు గత ప్రభుత్వంలో పేదవాళ్ళ భూ పంపిణీ భూములు ఇచ్చినారు ఎంతమంది పేదవాళ్లకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు చట్ట సభల్లో పట ఏదైతే మా దళితులకు సంబంధించినటువంటి ఎస్సీ సబ్ప్లాన్ చేస్తే మా సబ్ప్లాన్ నిధులు కూడా వాడుకున్నటువంటి గొప్ప వ్యక్తి ఎవరు అంటే కేసీఆర్ మాకు మాకు రావాల్సినటువంటి న్యాయమైన డబ్బు కోట్లాది రూపాయల యొక్క మా ఎస్సీ కార్పొరేషన్ డిపార్ట్మెంట్కి సంబంధించిన డబ్బులు కూడా ఎస్సీ సప్లై కూడా డైవర్ట్ చేసి కాళేశ్వరం ప్రాజెక్టు ఇంకో ప్రాజెక్టులు తీసుకుపోయినటువంటి గొప్ప వ్యక్తి కేసీఆర్ ఇలా యాదాద్రిలో జరిగిన చిన్న సంఘటనను ఉదయం నుంచి ఇప్పటి వరకు టీవీలో సోషల్ మీడియాలో స్క్రోల్ చేసుకుంటూ దళితుల అవమానం దళిత అవమానం అంటుడు నేను ఒక విషయం చెప్పదలుచుకున్న కేసీఆర్ గారు కానీ టీఆర్ఎస్ పార్టీ నాయకత్వాన్ని కానీ రాష్ట్ర కేబి క్యాబినెట్ సాంఖ్య సంక్షేమ మంత్రి నేను ఎవరిపై గెలుపొందినటువంటి కొబ్బు భుజం పట్టుకొని మీడియా మిత్రులంతా కూడా సాక్ష్యం జరగవాయా జరుగు అని మాట్లాడాడు ఆ వీడియో కూడా మొత్తం యావత్ తెలంగాణ ప్రజానికం చూసింది అనేక అంశాల లోపట ఆయన పేషీలో ఆయన ఏదైతే తెలంగాణ ప్రగతి భవన్లో కానీ ముఖ్యమంత్రి కార్యాలయంలో కానీ ఒక దళిత ఆఫీసర్ ఎవరన్నారా యావత్ తెలంగాణ ప్రజానికమైనటువంటి దళిత వర్గము బలహీన వర్గాలు మైనార్టీ వర్గాలు అన్ని వర్గాలు కూడా ఆలోచన చేసి మార్పు కోరుకొని టీఆర్ఎస్ పార్టీని ఏదైతే బొంద పెట్టి రాష్ట్ర ముఖ్యమంత్రి పెద్ద రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో సోనియా గాంధీ గారు రాహుల్ గాంధీ గారి ఆధ్వర్యంలో పట మీ అందరికీ తెలుసు భారతదేశంలో ఉన్నటువంటి ఆల్ ఇండియా కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎవరు దళిత వర్గాన్ని మల్లికార్జున ఖార్గే గారు వారి వారిని నియమించింది కాంగ్రెస్ పార్టీని నియమించింది రాష్ట్రపతి చేసింది దళితుని కాంగ్రెస్ పార్టీ దళితుని ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రిని చేసింది గతంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో పట దళితుని ముఖ్యమంత్రి చేసింది కాంగ్రెస్ పార్టీ ఇలా డిప్యూటీ సీఎంగా ఇలా బట్టి విక్రమగారు గారిని చేసింది వారి శాఖకు సంబంధించిన అనేక ఆర్థిక శాఖ కానీ కీలకమైన శాఖలు కూడా వారికి ప్రభుత్వాలు ఇవ్వడం జరిగింది ఇలా రాష్ట్రం ఉన్నటువంటి మంత్రివర్గం అంత సమన్వయంతో ఈ వంద రోజుల పనితీరును బట్టి వద్దామంటే సిద్ధమాని అడుగుతున్న టీఆర్ఎస్ పార్టీ నాయకత్వాన్ని కూడా మీరు చేసిన పది సంవత్సరాల లోపల దోపిడీ రాచరిక పరిపాలన ఒక భయాందోళన పరిస్థితుల గ్రామాల్లో ఉండేటువంటి అధికారులు కానీ వేరే పార్టీ నాయకత్వం కానీ ఇంతమైన భయాందోళన పరిస్థితులు పది పది సంవత్సరాలకు వెళ్ళి వారు ఉన్నారు ఈ యొక్క మూడు నెలల లోపల ఏ గ్రామానికి వెళ్ళాం వెళ్దాం ఏ నిజవర్గానికి వెళ్దాం ఇంత స్వేచ్ఛా జీవితంలోపట అధికారులు పనిచేస్తున్నారు అక్కడ రాజకీయ పార్టీలు ఏ విధంగా ముందు పోతున్నాయి మేము అధికారంలో ప్రభుత్వం లో మేము వచ్చినాం ప్రజలు మార్పు కోరుకుంటే ప్రజలకు జవాబుదారీగా ఏదైతే ఆరు గ్యారెంటీ పథకాలు రాష్ట్ర ముఖ్యమంత్రి గారు సోనియా గాంధీ గారు ఆదేశం రాహుల్ గాంధీ గారి ఆదేశం మల్లికార్జున గారి నేతృత్వంలో ఇచ్చినటువంటి మాట అమలు కోసం ఆరు గ్యారెంటీ పథకాల్లో నాలుగు గ్యారెంటీ పథకాలు అమలు చేసి ప్రజల్లో పోతున్నాం మేము మేము నిత్యం ప్రజలలో ఉంటాం మేము నేను ధర్మపురి నిజవర్గం నుంచి పదిహేను సంవత్సరాల నుంచి ఓడిన కలిసిన ప్రజల మధ్యలో ఉన్న ఒక మంత్రిని ప్రజల యొక్క ఆశీస్సులతో మంత్రులు ఊడగొట్టిన తర్వాత కూడా పది ఈరోజు మూడు నెలల నుంచి ప్రజల మధ్యలో ఏ ప్రభుత్వ పరంగా ఏ కష్టం వచ్చినా ఏ ఇబ్బంది వచ్చినా ప్రజల పక్షాన మేము ఉన్నాం తప్ప ఎక్కడ కూడా మేము ఎక్కడ గడిలో ఉండలేదు ఇలా మా ముఖ్యమంత్రి ఇలా మా ముఖ్యమంత్రి చూడండి మీరు నిత్యం నేను ఒక ఒక శాసనసభ్యుడిగా నేను నా ప్రాంతానికి సంబంధించిన సమస్యల విషయంలో సుమారు ఒక సార్లు నేను కలిసినాను డైరెక్ట్గా ముఖ్యమంత్రి గారిని నా నియోవర్గానికి సంబంధించిన నీళ్ళ విషయంలో కానీ ప్రజలకు అనేక సమస్యల విషయంలో కానీ ఇలా పది సంవత్సరాలు అధికారంలో ఉన్నటువంటి మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ కేసీఆర్ గారిని వాళ్ళ ప్రజల వాళ్ళ సమస్యల విషయంలో ఎన్నిసార్లు వాళ్ళకి అపాయింట్మెంట్ ఇచ్చింది ఎన్నిసార్లు కలవగలిగిన అని చెప్పి స్పృష్టిస్తున్నాయి ఈ సందర్భంగా ముఖ్యంగా మా దళిత ఇలా సుమన అంటే బాగా మాట్లాడతాడు పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతాడు మాట్లాడేటప్పుడు స్వహితులు మాట్లాడాలి పది సంవత్సరాలు రాజ్యంలో ఉన్నాము పది సంవత్సరాలు దళితుల పక్షాన్ని మేము ఏం చేసినామని చెప్పి ఒకసారి ఆలోచన చేసుకోవాలి ఇలా గ్రామీణ ప్రాంతాలు ఏ గ్రామం ఉంది ఏ గ్రామం అనేది మీరు చూడండి ఇందురమ్మ ఇల్లు లేని గ్రామం ఉండదు కాంగ్రెస్ పార్టీ పక్షాన కట్టినటువంటి ఇల్లు లేనటువంటి ఊరు ఉండదు మీరు చెప్పినారు డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టిస్తామన్నారు మూడెకరాల భూమి ఇస్తామన్నారు ముఖ్యమంత్రి చేస్తామన్నారు మీరే చెప్పింది మీ కేసీఆర్ గారు మీ నా మీ పార్టీ చెప్పింది ఇయాల జరిగినటువంటి చిన్న సంఘటన దాన్ని భూతత్వంలో పెట్టి ఏది పడితే అదే మాట్లాడే పరిస్థితి లోపల ఇలా టీఆర్ఎస్ పార్టీ ఏ విధంగా ఏంటంటే వాళ్ళకి ఏది దొరకట్లేదు ప్రజలలో పోదామంటే చిన్న చిల్లర రాజకీయాలకు దిగజారిపోయింది మీరు అంటే డెవలప్మెంట్ మీద మాట్లాడతారా వంద రోజులు మేము చేసిన పని మీద మాట్లాడతారా సిద్ధమే మా శాసనసభ పరంగా ఏ శాసనసభ నియోజకవర్గంలో మాట్లాడతారా మేము మాట్లాడటానికి సిద్ధమే లేకపోతే మీరు పది సంవత్సరాలు మీరు చేసిన దోపిడీ విషయంలో మాట్లాడడానికి మేము సిద్ధమే మీరు చేసిన అరాచకాల మీద మాట్లాడడానికి మేము సిద్ధమే ముఖ్యంగా దళిత వర్గాలకు సంబంధించిన దళిత నియోజవర్గంలో ముప్పై ఒక్క నిజవర్గాలున్నాయండి ఎస్సీ అండి ఎస్టీ నిజవర్గాలు ముప్పై ఒక నియోజకవర్గంలో పుట్ట మీరు చేసిన డెవలప్మెంట్ ఏంటో దాని మీద కూడా చర్చకు సిద్ధం అని చెప్పి కేసీఆర్ గారిని అడుగుతున్నా కేటీఆర్ గారు అడుగుతున్నా హరీష్ రావు గారు అడుగుతున్నా అదే నీ గజ్వెల్ కానీ అదే నీ సిద్దిపేటలు కానీ అదే నీ ఎట్లా అభివృద్ధి చేసుకున్నావు మా ముప్పై ఒక ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్ లోపల మా కాన్ఫిడెన్స్ లోపల ఏ పార్టీ కానీ నీ పార్టీ శాసనసభ్యులు ఉండని పది సంవత్సరాల్లో పాట ఆ ప్రాంతంలో ఏమి అభివృద్ధి చేసినావు ఒకసారి చూపెట్టు నేను ఉదాహరణకు చెప్తున్నా మా మీడియా మిత్రులందరికీ ఛాలెంజ్ విసురుతున్నా నా ధర్మపురి నిజవర్గాన్ని పట్ట గోదావరి తలాప్కుంటాయి నా నీళ్ళు మొత్తం దొరగారు పట్టుకోతారు కేసీఆర్ గారు ఒక్క చుక్క నీళ్ళ చుక్క మాకు రాదు మా దళిత నిజవర్గానికి నూట ఇరవై తొమ్మిది గ్రామాలకు ఆరు మండలాలకు మా గోదావరి తలాపుకుంటుంది ఇక్కడ అక్కడి నుంచి నీళ్లు మొత్తం మా మిడ్ మాదర్ నుంచి సిద్దిపేటకు సిరిసిల్ల గజ్జులు నీళ్ళు పట్టుకపోతాడు కేసీఆర్ సిరిసిల్లకు నీళ్ళు పోతాయి అదేవిధంగా సిద్దిపేటకు నీళ్ళు పోతాయి గజ్జువులు నీళ్ళు పోతాయి మా నిజవర్గానికి నీళ్లు దోపిడీ చేస్తాడు అట్లా మా ముప్పై ఒక్క నిజవర్గ శాసనసభలు అవమానపరుస్తారు మా నిజవర్గాలు అభివృద్ధి చేయరు ఇవాళ మా డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గారు ఏదో వచ్చే స్టూల్ కుర్చీలో కూర్చున్నంత మాత్రాన దాన్ని పెద్ద పెద్ద ఎత్తున మీరు చూపెట్టి మాట్లాడే విషయాన్ని మేము కాంగ్రెస్ పార్టీ పక్షాన తీవ్రంగా ఖండిస్తున్నాం అనే విషయాన్ని ఒకసారి పని చేస్తున్నాం ఇప్పుడు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు మొన్నటి వారికి ఏం మాట్లాడినారు వ్యక్తిగతంగా వారు మా అన్నగారు ఒక దళిత ఒక మంచి ఆఫీసర్ రాష్ట్రంలో మంచి ఉన్నతమైనటువంటి శాఖలో పనిచేసినటువంటి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారంటే అయిపోయి టీఆర్ఎస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీ బొంద పెట్టాలని చెప్పి మాట్లాడాడు జరిగినట్టు చిన్న చిన్న మీరు చూడండి కుర్చీలు కుర్చీలు ఉన్నాయి కుర్చీల పక్కన ఆ ప్లాస్టిక్ స్టూల్ మీద కూర్చున్నారు చూడండి మీ గతంలో మీరు చూడండి కాంగ్రెస్ పార్టీలో వ్యక్తిగతంగా రాజకీయ పరంగా మేము అన్నదాం లాగా కుటుంబ సభ్యులు లాగుంటాం నూట ఇరవై సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ చరిత్ర చిన్న చిన్న ఉన్నప్పటికీ దాన్ని పట్టుకొని రాజకీయంగా ఇంత పెద్ద విషయాలు అదే దళిత అన్యాయాల విషయాలు మాట్లాడమనండి వేరే సబ్జెక్ట్ లేదా ఎస్సీ సబ్ల నిధులు ఏమైనా అడగానండి కాళేశ్వరం మేడిగడ్డ విషయం జరిగిన అన్యాయం గురించి మాట్లాడమనండి దళితుల మూడెక్కలు భూమిస్తున్న దాని గురించి మాట్లాడమని ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారిని ఏదేమైనా కూడా ఈ రాష్ట్రంలో కానీ దేశంలో కానీ ఇలా కాంగ్రెస్ పార్టీ అండగా ఉన్నది అంటే దళిత వర్గం మొత్తం కూడా అండగా ఉన్నది రేపు రాబోయే కూడా పార్లమెంట్ ఎలక్షన్స్లో కూడా ప్రజలు ఏ విధంగా నిర్ణయించాలో కూడా